ఓం శాంతి. ఆల్మైటీ బాబా శివ్ బాబా సందేశీ తను ద్వారా మమ్మాతో చేసినటువంటి సంభాషణను ఇప్పుడు రాజుభాయ్ మాటల ద్వారా విందాము. అలాగే ముందుగా మనము మమ్మా చేసినటువంటి తీవ్ర పురుషార్థం గురించి రాజుభాయ్ నుండి తెలుసుకుందాము. మమ్మ తీవ్ర పురుషార్థం చేసి సంపూర్ణ స్థితికి చేరుకున్నారు. శారీరక కర్మభోగం తీవ్ర స్థాయిలో ఉన్నప్పటికీ ప్రతిరోజు అమృతవేళ 2 గంటలకే లేసేవారు. బాబాతో ఏకాంతంగా మాట్లాడేవారు. శివబాబాని తన వద్దకు ఆహ్వానించేవారు. కొంతమంది సందేశుల శరీరాలలో ఆల్మైటీ బాబా వచ్చేవారు. సాకార్ బాబా ఉన్నప్పుడు ఈ పాత్ర జరిగింది. అప్పుడు బాబా ప్రత్యేకంగా మమ్మాతో మధురమైన సంభాషణ చేసేవారు. మమ్మ 1961వ సంవత్సరంలో వినిపించిన మురళిలో పిల్లలందరినీ అప్రమత్తం చేశారు. ఈ అంతిమ జన్మలో అనేక జన్మలలో మిగిలిపోయిన లెక్క ఖాతానంతా అనుభవించాలి. మాయ కూడా రకరకాల రూపాలలో ఎదుర్కొంటుంది. ఒక్కొక్కసారి శారీరక కర్మభోగం యొక్క పరీక్ష, ఇంకోసారి ఆర్థిక సమస్య రావచ్చు. అప్పుడు జనులు మీకు భగవంతుడు లభించారు అన్నారు. మరి మీకు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని అడుగుతారు. జనులు మిమ్మల్ని ఇలా సందిగ్ధపరచడానికి ప్రయత్నిస్తారు అని మా అమ్మ అన్నారు. కానీ ఏమి జరిగినప్పటికీ బాబాని వదలకూడదు. స్నేహితులే శత్రువులయ్యే సందర్భాలు వస్తాయి, కానీ ఎప్పుడూ ఘర్షణ పడద్దు. ఘర్షణ పడితే ఇంకా లెక్క ఖాతా తయారవుతుంది, వికర్మలు జరుగుతాయి, బాబాని వదిలేస్తాము. కావున ఏమి జరిగినా బాబాని చూస్తూ బాబాని అనుసరించాలి. సంఘటనలను చూసి చింతించకండి, ఆ విషయాలను లెక్క చేయకండి. అవ్యక్త బాబా కూడా అన్నారు, అనేక విషయాలు జరిగినా పిల్లలు మాత్రం వాటిని పట్టుకొని వేలాడతారు. అంటే 2-3 రోజులు అదే ఆలోచిస్తారు. అప్పుడు సమయము, శక్తులు వృధా అవుతాయి. కావున తెలివైన వారిగా అవ్వాలి. మన శ్రద్ధ చదువు మీద ఉండాలి. అంతిమ సమయానుసారంగా మన స్థితి ఉన్నతంగా అవటానికి బాబా మమ్మ చెప్పిన విధానాలను అనుసరించాలి. ఆల్మైటీ బాబా మమ్మాకు చెప్పిన విషయాలు 16 పాయింట్స్ ఉన్నాయి. ఈ శిక్షణలు మన జీవితాన్ని మార్చేస్తాయి. కరాచీలో బాబా మమ్మ ఎంతో గుప్త పురుషార్థం చేసి తమ స్థితిని ఉన్నతంగా తయారు చేసుకున్నారు. 1945వ సంవత్సరం యొక్క మహావాక్యాలు ఇవి. శివబాబా రాధా బేటీతో చేసిన మధురమైన సంభాషణ.
రాధాబేటి, ఇప్పుడు మీ ముందుకు ఎవరొచ్చారు? ఉన్నతమైనటువంటి శక్తి తన ప్రియాతి ప్రియమైన వారితో మాట్లాడుతున్నారు. నేను రావటంతో నిన్ను నువ్వు తెలుసుకున్నావు. మీ ముందున్న వారి స్థాయిని, భవిష్యత్తులో మీరు పొందే పదవిని తెలుసుకున్నారు. ఓ రాధాపుత్రిక, ఈ విరాట డ్రామాలో అన్ని పాత్రలు నిన్ను పరీక్షించడానికే తయారయ్యాయి. కొన్ని పాత్రల ద్వారా మనకి గట్టి పరీక్ష ఎదురవుతుంది. ఆ పరీక్షలో మనం ఉత్తీర్ణులవ్వాలి. ఈ ఆటను ఆడించేవారు స్వయంగా విశ్వానికే యజమాని. తప్పకుండా వారే ఆడిస్తారు. వారు కావాలంటే ఈ డ్రామాను ఒక క్షణం ఆపి తిరిగి కొత్తగా ఆరంభించగలరు. కానీ అలా చెయ్యరు. ఈశ్వరుడు సాధారణ విధానంతో తన కర్తవ్యాన్ని చేస్తారు. స్వయం సర్వశక్తివంతుడు నిరాకారుడు ఈశ్వరుడు సాకారంగా సాధారణ శరీరంలో ఉన్నారు. ఇది స్మృతి విస్మృతి యొక్క ఆట. ఆయనను తెలుసుకున్నవారు సమస్తం తెలుసుకున్నట్లే. వారి గురించి తెలియని వారికి ఏమీ తెలియనట్లే. పుత్రిక శ్రీరాధే, నేను అంతిమ సమయంలో ఆసరీ సాంప్రదాయాలను వినాశనం చేయటానికి మహాకాలుని ధర్మరాజు రూపాన్ని ధారణ చేస్తాను. పిల్లలైన మీకు శ్రీకృష్ణుని అందమైన రూపాన్ని చూపి ఆహ్లాదపరుస్తాను. కాబట్టి మాతా ద్రౌపది, ప్రియమైన పిల్లలైన మీరు తప్పనిసరిగా సహించాలి. నేననుకుంటే నా అతి ప్రియమైన పిల్లల కోసం ఈ మార్గాన్ని చాలా సహజం చేయగలను. మీ తండ్రి పేదవారిని యువరాజు యువరాణిగా చేయగలడు. కానీ పిల్లలైన మీరు ఈ కఠిన మార్గాన్ని తప్పనిసరిగా దాటాలి. ఎందుకంటే ఇందులోనే ఆనందముంది. ఇదే గుహ్యమైనటువంటి జ్ఞానం. ఇలాంటి జ్ఞాని అనాసక్త యోగిలే స్థిరమైన ఆనందాన్ని పొందుతారు. సహజ మార్గమైతే నిర్లక్ష్యం వచ్చేస్తుంది. పరిస్థితులు వచ్చినప్పుడు సహజంగా దాటినప్పుడు స్థిరమైన ఆనందం అనుభూతి అవుతుంది. కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడు ఎక్కువగా గుర్తుకు వస్తారు. కావున పరిస్థితులు వచ్చినప్పుడు ఆందోళన చెందకూడదు. బాబా పిల్లలకు సహజమైన దారిని చూపించాలనుకుంటారు. కానీ అది కూడా నిర్లక్ష్యానికి దారితీస్తుంది. రాబోయే పరిస్థితులను ముందే ఊహించి మంచి స్థితిని అభ్యాసం చేసినప్పుడు సహజంగానే ఆ పరిస్థితులను దాటేస్తాం. ముందు నాకు ఏదైనా శారీరక, ఆర్థిక, మానసిక, కుటుంబపరమైన పరిస్థితి వచ్చినట్లయితే, ఒకవేళ నాలో ముందుగానే ఆ పరిస్థితులను జయించేంత శక్తి ఉంటే నేనప్పుడు ఆ పరిస్థితిని సహజంగానే దాటేస్తాను. ముందుగానే రెడీగా ఉంటే ఎందుకొచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది, నాకే ఎందుకొచ్చింది అని కన్ఫ్యూజ్ అవ్వను.
ఉదాహరణకి చలికాలంలో చలి ఉంటుందని, వర్షాకాలంలో వర్షం వస్తుందని తెలుసు. కాబట్టి ముందుగానే ఏర్పాట్లు చేసుకుంటాం. ఇది కలియుగం యొక్క అంతిమం. చాలా రకాల పరిస్థితులు రావచ్చు లేక వస్తాయి అని తెలుసు. కాబట్టి ముందుగానే వాటిని ఎలా అధిగమించాలో దానికి ఏర్పాట్లు చేసుకోవాలి. ఆ సమయంలో సమస్య అదే పోతుందిలే, తయారవుతానులే అనుకోవడం స్వయాన్ని మోసగించుకోవడం అవుతుంది. కావున ముందు నుండే జాగ్రత్త పడాలి. నా ప్రియమైన పుత్రిక, అందరూ నన్ను తలుచుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు జ్ఞాపకం యొక్క ప్రకాశము వతనం వరకు చేరలేదు. చేరకపోవడానికి గల కారణము తెలియచేశాను. సంఘటిత రూపంలో ఒకే సంకల్పంలో ఎప్పటి వరకైతే కూర్చోమో అప్పటి వరకు ఆ లైట్ యొక్క ప్రకాశం సూక్ష్మవతనం వరకు చేరదు. చిన్న గ్రూప్ అయినప్పటికీ పూర్తిగా అటెన్షన్ పెట్టే గ్రూప్ ఉండాలి. కొద్దిమందైనా ఏకాగ్రంగా కూర్చుంటే ఆ ప్రకాశము సూక్ష్మవతనం వరకు చేరుకుంటుంది. అప్పుడు ఆ వతనానికి చేరిన లైట్ సేవ చేస్తుంది. నా ప్రియమైన పుత్రిక, అందరూ ప్రకాశ స్వరూపంలో స్థితులైనట్లయితే ఆ తపస్య యొక్క శక్తి సూక్ష్మవతనానికి చేరుతుంది. అప్పుడు ఇక్కడ ఉన్న పురుషార్థి శరీరం యొక్క ప్రకాశమంతా సూక్ష్మలోకంలో ఉన్న మన సంపూర్ణ ప్రకాశానికి చేరినప్పుడు ఈ ప్రకాశం ఆ ప్రకాశానికి కలిసి తిరిగి ఆ సంపూర్ణ లైట్ మనలోకి వస్తుంది. అప్పుడు సంపూర్ణతకు చేరుతాం. ఇదే పురుషార్థం బ్రహ్మాబాబా చేశారు. ఈ పురుషార్థం చేస్తే శక్తులైన మీ మహిమ అప్పుడు జరుగుతుంది. కావున అందరూ నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. స్వయంగా బాబానే తగ్గించాలనుకున్నా తగ్గకూడదు. ఇంత దృఢమైన స్థితి ఉండాలి. ప్రియమైన పిల్లలు, ప్రతి ఒక్కరిలో జ్ఞానం యొక్క సంతోషం ఉంటే వారిని ఎవ్వరూ కిందకి లాగలేరు. ఓ శిరోమణి శక్తి రాధే, శక్తులు జ్ఞానయోగ బలంతో నోటి ద్వారా జ్ఞానమురళిని వినిపించటంలో సదా రెడీగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఏకరస ఈశ్వరీయ దృష్టితో అందరినీ పరివర్తన చేసి తమ మధురమైన వీణతో అందరికీ తమ పరిచయాన్ని ఇవ్వాలి. నేనెవరు, నా తండ్రి ఎవరు అని అర్థం చేయించాలి. సేవ కోసం మంచి సాధనము ఏకరస ఈశ్వరీయ దృష్టితో అందరినీ పరివర్తన చేసి మధుర వాణితో అందరినీ వశం చేసుకుని అప్పుడు మన పరిచయం, మన తండ్రి పరిచయం ఇవ్వాలి. మరలా బ్రహ్మలో భగవంతుడు ప్రత్యక్షమై ఈ అంతిమ సమయంలో ఆసురి ప్రపంచాన్ని అంతం చేసి దైవీ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు అని తెలియచేయాలి.
ఓ యజ్ఞమాత ద్రౌపది, ఇప్పుడు ప్రతి ఒక్కరి స్థితి దీపం యొక్క ప్రకాశం వలె స్థిరమైనప్పుడు మనం బాబా యొక్క ఆంతరిక సూక్ష్మ ప్రేరణలను అందుకోగలుగుతాం. ఆత్మ యొక్క ప్రకాశం ఏకరసంగా స్థిరంగా ఉన్నప్పుడు, సంకల్పాల అలజడి లేనప్పుడు బాబా ప్రేరణలను క్యాచ్ చేయగలుగుతాం. అప్పుడు బాబా యొక్క కార్యాన్ని పూర్తిగా చేయగలుగుతాము. కావున బాబా ప్రేరణలను అర్థం చేసుకోవడానికి ఆత్మ యొక్క జ్యోతి ప్రకాశంలాగా స్థిరంగా ఏకాగ్రమవ్వాలి. ఓ పుత్రిక, అంతిమ సమయం యొక్క దృశ్యంలో శక్తుల స్థితి ఎలా ఉంటుంది? ఒక్కొక్క శక్తి కూడా జ్ఞానంతో అలంకరింపబడిన చతుర్భుజుని వలె ఒక చేతిలో గద, మరో చేతిలో సుదర్శన చక్రం, మరొక చేతిలో కమలం, నాలుగవ చేతిలో శంఖం. చతుర్భుజంలో నాలుగు అలంకారాలు చూపించారు. అంతిమంలో అవి శక్తుల సాక్షాత్కారంలో నాలుగు భుజాలు అన్ని అలంకారాలతో అలంకరింపబడి కనిపిస్తాయి. ఈ శక్తులు ఆసురీ శక్తులను అంతం చేస్తాయి. నాలుగు అలంకారాలతో అలంకరింపబడిన శక్తి ఈ ఆసురీ సృష్టిని అంతం చేస్తుంది. ఈ చతుర్భుజ స్వరూపం నేను మరియు నా పిల్లలు తప్ప ఇంకా ఏ ఆత్మిక తండ్రి చూడలేరు, చూపించలేరు. ఓ పుత్రిక, నా ద్వారానే సాక్షాత్కారాలన్నీ జరుగుతాయి. ఎందుకంటే నేనే అందరికీ ఆధారమూర్తుడను. నేను ఈ ప్రకృతి అనే శరీరంలోకి ప్రవేశించి జ్ఞానమనే ప్రకాశాన్ని ఇచ్చి అందరినీ చైతన్యపరుస్తాను. సృష్టి అంతా కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నదో ఆ సర్వశక్తివంతుడు బ్రహ్మకుమారీల సమక్షంలోకి వచ్చి వారిని చదివిస్తున్నారు. ఇది ఎంత గొప్ప విషయమో ఆలోచించండి. వారి శీతలమైన ఒడిలో కూర్చుంటే మనసు శాంతిస్తుంది. రచయిత మీకు లభించినప్పుడు రచన వైపుకి ఎందుకు వెళ్తున్నారు? సర్వశక్తులకు యజమాని ఎవరి నుండైతే మొత్తం సృష్టి ఉద్భవించిందో ఆయనను గుర్తించాక, ఆయన ఒడిలోకి చేరాక ఆ ఒడిని వదలటం అసంభవం అవుతుంది. ఒకవేళ వదిలారు అంటే వారిని గుర్తించనట్లే, అలాగే ఆయన ఒడిలోని శీతలతను అనుభవం చేయనట్లే. ఓ పుత్రిక రాధా, నువ్వు శాంత స్థితిలో స్థితులవు, అంతర్ముఖిగా అవు. అంతర్ముఖతతో ఆంతరికంగా సూక్ష్మ సుఖం యొక్క అనుభవం అవుతుంది. చూడు, మీ తండ్రి కూడా పిల్లలకు నేర్పించేందుకు అంతర్ముఖిగా ఉంటారు. సేవ బాగా చేసినప్పుడు అంతర్ముఖత వైపుకి మనసు లాగుతూ ఉంటుంది. జ్ఞానమురళిని ఇప్పుడు విని మరియు వినిపించేవారు ఇద్దరూ అంతర్ముఖులుగా అవ్వండి.
ఇప్పుడు భయంకర విపత్కర సమయం పూర్తిగా దగ్గరకు చేరుకుంది. కాబట్టి తొందరగా తమ అంతర్ముఖత బట్టీలో ఉండి యోగ రూపం అనగా సూక్ష్మ అవ్యక్త రూపధారిగా కండి. ఈ ప్రకృతి యొక్క ఆకర్షణ నుండి అతీతంగా అయ్యే అభ్యాసం చేసినప్పుడు ఏ ఆపదల సమయంలోనైనా ఏ కష్టం లేకుండా సహజంగానే ఈ శరీరం నుండి బయటకొచ్చేయాలి. ఇందులో కష్టపడకూడదు. ఇలాంటి పురుషార్థం చేసేందుకే ఈ ఆహ్లాదకరమైన అమూల్యమైన సమయం లభించింది. దీనిని కొంచెం కూడా వృధా చేయకూడదు. లేకపోతే చివరి సమయంలో పశ్చాత్తాపం చెందాల్సి ఉంటుంది. కాబట్టి చక్కటి స్థితిలో ఉండండి. అప్పుడు ఆత్మ ఏ ఆపదల సమయంలోనైనా క్షణంలో శరీరాన్ని వదిలేయగలుగుతుంది. ఇది శ్రమ అనిపించకూడదు. పురుషార్థులైన మీ ముందుకు ఇప్పుడు అనేక రకాల పరిస్థితులు, ప్రభావాలు వచ్చేటువంటి సమయం. ఎందుకంటే మీరు జ్ఞానం యొక్క ఉన్నతమైన మెట్లు ఎక్కుతూ ఉన్నారు. కావున మాయ విఘ్నాలు ఎదురవుతాయి. కానీ మీరు ఏకరస ఈశ్వరీయ స్థితిలో స్థితవ్వాలి. కావున ప్రతి ఒక్క శుద్ధ పురుషార్థి ఆత్మ నేను అన్ని వికారి కర్మేంద్రియాలపైన విజయాన్ని పొందానా అని ప్రశ్నించుకోండి. ప్రకృతి పైన విజయాన్ని పొందానా? ఇలా జయించిన వారిని ఏ సమయంలోనైనా ఏ అల అయినా లేక మాయ తుఫాన్లైనా కదిలించలేవు. సహజంగానే ఐదు తత్వాలు వారిని ఏమీ చేయలేవు. ఇలాంటి అమర శుద్ధ జీవాత్మలుగా అయ్యారా చెప్పండి? కర్మేంద్రియాల పైన ప్రకృతి పైన విజయాన్ని పొందాలి. అప్పుడు ఏ అలజడి జరిగినా మనల్ని కదిలించలేవు. ఇలాంటి కర్మేంద్రియ జీతులుగా, ప్రకృతి జీతులుగా అయ్యారా అని బాబా అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి. నేను ఇలాంటి అమితానందంలో ఉంటున్నానా? మీ తండ్రి అథారిటీతో ఎలా అయితే ఉంటారో అలా పిల్లలైనా మీరు కూడా అలాంటి అథారిటీలో ఉంటున్నారా? ప్రాణప్రియమైనటువంటి వారు చెప్పండి. సూర్య సమానమైన బాబాకి పిల్లలు మరియు నక్షత్రాలైనటువంటి మీ మెరుపు ఎలా ఉంది? ఈ ప్రపంచానికి ఆశాదీపాలు అనే మహిమ మీకుంది. మీరు మీ ప్రకాశంతో ప్రపంచాన్ని వెలిగించగలుగుతారు. ప్రపంచానికి వెలుగునిచ్చే నక్షత్రాలైన మీరు కనుమరుగైతే అప్పుడు మొత్తం ప్రపంచం అంధకారం అవుతుంది. అప్పుడు ఐదు తత్వాలకు యుద్ధం చేయటానికి అవకాశం దొరుకుతుంది. ఇప్పుడైతే యజమానులైన మీరు కేవలం మేల్కొన్నారు. కానీ మీ పూర్తి ప్రకాశాన్ని చూపించినప్పుడు మా యజమానులు మేల్కొన్నారు అని ఐదు తత్వాలు కూడా గ్రహిస్తాయి. మాయ యొక్క ప్రభావం కూడా మీరు సంపూర్ణమయ్యే వరకు ఉంటూనే ఉంటుంది.
ప్రియమైన పిల్లలు, మీరిప్పుడు ఈశ్వరీయ జ్ఞానాన్ని ధారణ చేసి మీ మనస్సుని చాలా శుద్ధంగా పవిత్రంగా తయారు చేసుకోవాలి. ఇది పరిశీలించుకోండి. నా మనసు శుద్ధంగా పవిత్రంగా ఉందా? అంత జ్ఞానధారణ నాలో ఉందా? జ్ఞానం యొక్క అన్ని రహస్యాలతో నిండుగా అయి ప్రతి ఒక్క పాత్రధారి యొక్క పాత్రను అనాదిగా భావించి చూడండి. ప్రతి ఒక్క పాత్రధారి యొక్క పాత్ర అనాదిగా ఇమిడి ఉంది. దీనిని సాక్షిగా చూడండి. ఒకవేళ నా గురించి ఎవరైనా వ్యర్థంగా అన్నా కానీ వాటిని మహావాక్యాలుగానే మరలించుకోవాలి. మీ మనసుని అపవిత్రంగా చేసేవారిని కూడా గుణవంతులుగా చేయండి. జ్ఞానుల కార్యం ఎవ్వరి అవగుణాన్ని మనసులో పెట్టుకోరు. అవగుణాన్ని గుణంగా భావించండి. ఇలా అవగుణాలను తొలగించుకుని అన్ని గుణాలను ధారణ చేసి మీ హృదయాన్ని చాలా నిర్దోష సమానంగా మరియు పవిత్రంగా తయారు చేసుకునే పురుషార్థం చేస్తే అప్పుడు మీరు అందరికీ ప్రియమనిపిస్తారు. ఎవ్వరి అవగుణాలని చూడకూడదు. ఎవరిలో ఏ లోపం, ఏ అవగుణం ఉందో తెలుసు బాబాకి. కానీ వారి ఈశ్వరీయ హృదయం చాలా శుద్ధంగా ఉంటుంది. కాబట్టి వారు ఏ విషయాన్ని వారి మనసులో ఉంచుకోరు. ఎందుకంటే నా పిల్లలు ఆసురీ అవగుణాలని వదిలి దైవీ గుణాలను ధారణ చేయడానికి చాలా కష్టపడుతున్నారు అని బాబాకి తెలుసు. కావున ఏ అవగుణము సాగర సమానమైన తండ్రి మనస్సులో ఉండదు. డాక్టరు పేషెంట్ యొక్క వ్యాధిని తగ్గించడానికి నిమిత్తంగా అవుతారే కానీ ఎవరి జబ్బును తన మనస్సులో పెట్టుకోరు. జబ్బును తొలగించడానికి ప్రయత్నిస్తాడు. వారి జబ్బు కారణంగా ఆయన బాధపడరు. ఆ వ్యాధి ఆయన అంటించుకోడు. అలాగే మన పితాశ్రీ సృష్టికే పెద్ద డాక్టర్. మరి ఆయన మనలోని అవగుణాలను తన మనసులో ఎలా ఉంచుకుంటారు? రత్నాలైన మీ హృదయం కూడా ఇలాగే దోషరహితంగా మరియు పవిత్రంగా ఉండాలి. అందరూ ఇప్పుడు పరిశీలించుకోండి, నా మనసు ఎంత పవిత్రంగా, ఎంత నిర్దోషిగా ఉంది. ఏ ఆత్మ ఎలా ఉన్నప్పటికీ వారి అవగుణాలు మన మనసులో ఉండకూడదు. ఇది బాబా మధురమైన మమ్మాతో చేసిన సంభాషణ. ఇలా బాబా మమ్మాని శిక్షణ ఇస్తూ అలంకరించారు. ఓం శాంతి.